ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయాలనుకోవడం ఇది ఎంత మాత్రం శ్రేయస్కరం కాదని విశ్రాంత ప్రభుత్వ senior medical officer doctor Uyyala Ramakrishnarao పేర్కొన్నారు. కోటలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సమాజాన్ని చైతన్యం చేయడమే తమ లక్ష్యమన్నారు. గత 36 సంవత్సరాలుగా ప్రభుత్వం డాక్టర్గా పనిచేయడం జరిగిందన్నారు. మెడికల్ డిపార్ట్మెంట్లో ఒక కమిషనర్గా రిటైర్డ్ అవ్వడం జరిగిందన్నారు. ఆ ఉద్దేశంతోనే ప్రజలకు తన ఉద్దేశాన్ని తెలియజేయడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం ప్రైవేటు కలిసి పనిచేయడం ఎంతవరకు శ్రేయస్ కాదన్నారు. దీనివల్ల పేద ప్రజలకు ఎలాంటి వైద్య సేవలు అందవని డాక్టర్ రామకృష్ణారావు వివరించారు.
ప్రజలకు సమాజ చైతన్య సమితి తరఫున వందనాలు. ఈరోజు ఒక అంశం మీద మీతో మాట్లాడాలని నేను ప్రెస్ మీదకి వచ్చాను. పీపీపీ మోడల్, మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్లో పీపీపీ మోడల్ గురించి రెండు మాటలు మాట్లాడాలి. ఎందుకంటే సమాజ చైతన్య సమితి సమాజాన్ని చైతన్యం చేయడమే దీని ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం కాబట్టి, నేను ఒక డాక్టర్గా 36 సంవత్సరాలు గవర్నమెంట్లో పనిచేసిన వాడిగా, సీనియర్ మోస్ట్ మెడికల్ ఆఫీసర్ ఈ రీజియన్లో పనిచేసిన వాడిగా, అలాగే కమిషనర్గా పనిచేసి అక్కడ రిటైర్ అయిన వాడిగా ఒక్క రెండు మాటలు మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో వచ్చాను. ఈ పీపీపీ మోడల్ అనేది పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్, అంటే గవర్నమెంటు ప్రైవేట్ వాళ్ళు ఇద్దరు కలిసి పనిచేయడం. ఈ రెండు కూడా ఎప్పుడు కూడా మంచిది కాదు. ఉంటే ప్రైవేట్ కన్నా ఉండాలా, లేకపోతే గవర్నమెంట్ అన్నా ఉండాలి. ఈ రెండు కలిస్తే ఇద్దరికి పడదు, ప్రైవేట్ వాళ్ళకి పడదు, అటు గవర్నమెంట్ వాళ్ళకి పడదు. ఇద్దరికి పడకుండా ప్రజలకు ఎలాంటి సేవలు అందవని నా అభిప్రాయం. మిత్రులారా, నేను కమిషనర్గా పనిచేసినప్పుడే ఈ 17 మెడికల్ కాలేజీలు కూడా ఒక స్టేజ్కి వచ్చినాయి. నేనే స్వయంగా హెల్త్ మినిస్టర్ కలిసి ప్రతి ఏరియా తిరిగి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ కావాలనే ఉద్దేశంతో అప్పుడున్న మన సీఎం గారు చెప్తే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా ఆ సైడ్ విజయనగరం నుంచి ఈ పక్క మదనపల్లి దాకా హెల్త్ మినిస్టర్ గారు, నేను, director of medical education, director of health, IAS officers, collectors అందరూ కూడా సమిష్టిగా కష్టపడి ఈ 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం. మిత్రులారా, మేము చాలా ఆనందించినాం. ఎందుకంటే 17 మెడికల్ కాలేజీలు వస్తే మన ప్రజలకు అందరూ కూడా ఫ్రీగా సీట్లు వస్తాయి, చదువుకున్న వారు బ్రహ్మాండంగా చదువుకున్న డాక్టర్లు అయిపోవచ్చు, ప్రజలకు విపరీతమైన మంచి సేవలు ఉచితంగా అందుతాయనే ఉద్దేశంతో మేము చాలా ఆనందించినాం. కానీ ఈ రోజు చూస్తూ ఉంటే ఈ పీపీపీ మోడ్తో ప్రజలకి అంత సౌకర్యంగా అనిపించడం లేదు. మిత్రులారా, పీపీపీ మోడల్లో మేమైతే గవర్నమెంట్లో నేను పనిచేసినప్పుడు దీనికి 8,000 కోట్లు దీని ఖర్చు అవుతుందని ఎస్టిమేషన్లో అప్పుడు ఏపీఎంఎస్సిడిసి ఎండి గారు, ఐఏఎస్ ఆఫీసర్ గారు, చాలా మంచి ఆఫీసర్ ఆయన రాజు గారు, చాలా మంచి ఇది పెట్టాడు, ప్లాన్ ఇచ్చినాడు. అప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, commissioner of health and family welfare కానీ చాలా మంచి ప్రపోజల్ పెట్టి ఈ 17 మెడికల్ తీసుకెళ్ళి ఆల్మోస్ట్ శాంక్షన్ చేసిన స్థితిలో తీసుకుపోయాం. కానీ దురదృష్టం కూడా పీపీపీలోకి వెళ్ళిపోతున్నాయి. ఇది చాలా విచారకరం. సమాజ చైతన్య సమితి తరఫున మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎప్పుడు కూడా విద్య, వైద్యం ఈ రెండు అనేది గవర్నమెంట్లోనే ఉండాలి. ప్రైవేట్ పరం కావడం అనేది దళిత, బడుగు, బలహీన వర్గాలు, అంతేకాదు పేదవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సరే ఇది చాలా డేంజర్ అవుతుంది. గవర్నమెంట్ మళ్ళా ఇంకొకసారి ఆలోచించుకోవాలి. ఈ ప్రైవేట్ పరం అనేది చేయడం అనేది మంచిది కాదు, ప్రజా శ్రేయస్కరం కూడా కాదు. ఎందుకంటే అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన రాజ్యాంగంలో విద్యను, వైద్యాన్ని ప్రైవేట్ పరం చేయొద్దు, అవి హక్కులుగా ఉంచాలని చెప్పేసి మనకు ప్రతి మనిషి కూడా ప్రతి సిటిజన్ కూడా హక్కుగా ఇచ్చాడు. ఈ హక్కుని కాలరాయడం అనేది మంచిది కాదు. నేను సీఎంలు కానీ, మన ఆనరబుల్ మినిస్టర్స్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, అధికారులు కానీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను సమాజ చైతన్య సమితి తరఫున, దయచేసి ఈ యొక్క 17 మెడికల్ ఏదైతే మీరు పీపీపీ ద్వారా చేయాలనుకుంటున్నారో అంతా ఇంకొకసారి మీరు ఆలోచించుకొని దీన్ని రద్దు చేసుకొని తిరిగి పూర్తిగా గవర్నమెంట్ పరం చేసుకోవాలి. మీరు అనుకుంటే ఇది పెద్ద కష్టమైన పని కాదని నాకు తెలుసు. మీరు ఇస్తున్న బడ్జెట్ 8,000 కోట్లు, 8,000 కోట్లతో ఆయన 17 బిల్డింగ్లు వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ నాకు తెలిసి నేను ఉన్నప్పుడే 5 కాలేజీలు పూర్తిగా అయిపోయినాయి కూడా. ఏలూరు, విజయనగరం, మదనపల్లి, అనకాపల్లి, నంద్యాల, ఇవి నేను ఉన్నప్పుడే మచిలీపట్నం, ఇవన్నీ ఆల్మోస్ట్ ఫుల్ ప్లెడ్జ్డ్. దానికి ఏం అవసరం లే, జస్ట్ బిల్డింగ్లు పెడితే చాలు, మెడికల్ అయిపోతుంది. నేను ఉన్న టైంలోనే ఇవన్నీ కంప్లీట్గా అయిపోయినాయి. అసలు ఈ కష్టం లేకుండా చేయొచ్చు ఈ పనిని. దయచేసి నేను మన ఇంకొకసారి సమాజ చైతన్య సమితి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ యొక్క నిర్ణయాన్ని మీరు మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకోవాలి. కంప్లీట్గా వైద్యాన్ని ప్రజలకు ఉచితంగా అందించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, మన హెల్త్ మినిస్టర్ గారు కానీ, మన ప్రిన్సిపల్ సెక్రటరీ తిరిగి దీన్ని మన రివ్యూ చేసుకొని దయచేసి ఇది ప్రజలకు దూరం చేయొద్దు వైద్యాన్ని అని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సమాజ చైతన్య సమితి దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. వీలైతే ఈ యొక్క సమాజ చైతన్య సమితి ప్రజలకు వెళ్ళి చైతన్యం చేయాలని కూడా మేము అనుకుంటూ ఉన్నాం. కానీ నాకు తెలుసు మన ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీన్ని వెనక్కి తీసుకుంటారని నమ్మకం నాకైతే ఉంది. ఎందుకంటే ఆయన ముందు చూపు గల వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటారన్న నమ్మకం ఉంది. నేను ఎందుకు ఇదే వచ్చానంటే, నేను కమిషనర్గా పనిచేసినప్పుడు నేనే స్వయంగా ఈ యొక్క అన్ని కాలేజీలు స్థలాలు చూశాను, అన్ని జిల్లాలకు విజిట్ చేశాను. హెల్త్ మినిస్టర్తో పాటు నేనే విజిట్ అయినాను, విజిట్ చేశాను. ఆ స్థలాలన్నీ మేమే సెలెక్ట్ చేసింది. ప్రతి మెడికల్ కాలేజీ 50 నుంచి దగ్గర 100 ఎకరాల దాకా మేము దాన్ని అప్పుడు తీసుకున్న ప్రొక్యూర్ చేశాము. చాలా మంచి మంచి ప్లేసెస్ సెలెక్ట్ చేశాము. కాలేజీ కూడా స్టార్ట్ అయిపోయి, కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపో వచ్చింది జరిగింది అవకాశం. దయచేసి నా రిక్వెస్ట్ సమాజ చైతన్య సమితి తరఫున మన కన్సర్న్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాను. కోరుకొని ప్రజలకు ఉచితంగా వైద్యాన్ని అందించాలని కోరుకుంటూ మీకు అందరూ కూడా ఇంకొకసారి హృదయపూర్వకంగా మీకు అందరికీ కూడా మా తరఫున నా రిక్వెస్ట్ చేస్తున్నాను, కోరుతున్నాను, మీ నుంచి ఆశిస్తున్నాను. వైద్యాన్ని దయచేసి దళితులకు, బడుగు బడుగు అంత దూరం చేయొద్దు, ప్రైవేట్ పరం చేయొద్దని విన్నవించుకుంటూ మీకు అందరూ కూడా సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.